హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు పిల్లలకి స్కూల్ ఓపెన్ చేశారు. వాళ్ళ బుక్స్ తీసుకున్నాము. ఇంకా పిల్లలకి వాళ్ళే వాళ్ళకి వాళ్ళే కవర్లు వేసుకుంటున్నారు. ప్రతి ఇయర్ నేనే వేస్తాను. ఈ ఇయర్ వాళ్ళు ట్రై చేస్తాం చేస్తున్నారు, బాగానే వేసుకుంటున్నారు. కొత్త క్లాసెస్ స్టార్ట్ అయినాయి కదా. Present half day schools, full days ఇంకా ఓపెన్ అవ్వలేదు. మంత్ ఎండింగ్ కానీ అట్లా స్టార్ట్ అవుతాయేమో, లేకపోతే సోమవారం నుంచి. ఎందుకంటే మా అబ్బాయి ఫస్ట్ టైం వేసుకుంటున్నాడు, ఆయనే కట్ చేసుకుంటున్నాడు. ఇద్దరు ఒకరికి ఒకళ్ళు హెల్ప్ చేసుకుంటూ ఉన్నారు బుక్స్ వేసుకోవడంలో. Please like, share and subscribe.